I V M R news breaking news. Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం దస్తావేజులను ధృవీకరించడానికి వాటి కొలతల తనిఖీ ప్రక్రియను పూర్తి చేసి వాటిని బిల్లు మంజూరు కోసం ఉన్నత అధికారులకు పంపడానికి అధికారికంగా సహాయం చేసేందుకు ఒక ఫిర్యాదుదారు నుండి పదకొండు వేల ఐదు వందల లంచం తీసుకుంటూ తెలంగాణ ఏసీబీ అధికారులకు చిక్కిన సిద్దిపేట జిల్లా మద్దూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలోని ఎంజీఎన్ఆర్జీఎస్ ఇంజనీరింగ్ సలహాదారుడు బండకింది పరశురాములు ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.